చందమామను రోజు చూస్తూనే ఉంటాం. అది భూమిని వదిలేసి దూరంగా వెళ్ళిపోతుందనే సంగతి చాలా మందికి తెలియదు. చంద్రుడు భూమి నుండి సుమారు మూడు లక్షల ఎనభై నాలుగు వేల కిలోమీటర్ల దూరంలో ఉంది. చీకట్లో వెన్నెల రూపంలో భూమికి కాంతిని ప్రసరింపజేసే చందమామ రూపం చూడముచ్చటగా ఉంటుందనేది తెలిసిందే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో చందమామ లేకపోతే భూమి ఎలా ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? అసలు చందమామ వెళ్ళిపోతే ఏమవుతుంది? ఈ భూమిపై ఎలాంటి మార్పులు వస్తాయి అనే అనేక విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. చంద్రుని తర్వాత ఆకాశంలో మరేదైనా ప్రకాశవంతంగా ఉందంటే అది శుక్రగ్రహం. అయితే ఆ శుక్రగ్రహం చంద్రుడిలా ఆకాశాన్ని ప్రకాశవంతం చేయడం లేదు. పౌర్ణమి రోజున ప్రకాశవంతమైన చంద్రుడు శుక్రుడి కంటే రెండు వేల రెట్లు కాంతిని ప్రసరింపజేస్తాడు. అలాంటి చంద్రుడు భూమికి ఉపగ్రహంగా లేకపోతే మనం నిత్యం చిమ్మ చీకట్లో మగ్గిపోవాల్సిందే. చందమామ రోజు రోజుకు భూమికి దూరంగా జరుగుతుంది అన్నది నిజం. అది పూర్తిగా భూమిని వదిలేసి వెళ్ళిపోవడానికి కొన్ని వందల కోట్ల సంవత్సరాలు పడుతుంది. కానీ రోజు రోజుకు జాబిల్లి దూరమవుతూ చిన్నగా కనిపిస్తూ ఉంటే మనసుకు బాధే. అసలు చందమామ భూమి చుట్టూ ఎందుకు తిరుగుతోందన్నది తెలియని విషయం. నాలుగు వందల కోట్ల సంవత్సరాల కిందట మార్స్ అంత సైజున్న గ్రహం భూమికి ఢీకొట్టిందని, అప్పుడు ఏర్పడిన దుమ్ము రాళ్లతో తయారైనదే చందమామ అని చెప్తారు. అప్పట్లో చందమామ భూమికి జస్ట్ ఇరవై రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరంలోనే ఉండేది అని అంచనా. ఇప్పుడు అదే మూన్ నాలుగు లక్షల రెండు వేల మూడు వందల ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. దీన్ని బట్టి చందమామ క్రమంగా భూమికి దూరంగా జరుగుతుందనే సిద్ధాంతం వచ్చింది. ఇది సంవత్సరానికి మూడు పాయింట్ డెబ్బై ఎనిమిది సెంటీమీటర్ల ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది ఇంచుల దూరంలో ఉంది. మన గోర్లు ఎంత వేగంతో పెరుగుతాయో అంతే వేగంతో దూరం అవుతుంది. చందమామను ఎంతసేపు చూసినా బోరు కొట్టదు. ఆకారం కూడా మారుతూ ఉంటుంది. ఎప్పటికీ అందనట్లుగా ఉండే జాబిలిని చూస్తూనే మనం అమ్మ చేతి గోరుముద్దలను తింటాం. అలా చందమామతో మనకు ప్రత్యేక బంధం ఏర్పడుతుంది. అసలు భూమి భూమిలా ఉందంటే దానికి కారణం చందమామే. అదే లేకపోతే భూమి తిరిగే వేగంలో మార్పులొస్తాయి. చంద్రుడు తన చేజారకుండా భూమి కంటిన్యూగా తన ఆకర్షణ శక్తితో లాగుతూనే ఉంది. అదే సమయంలో ఇతర గ్రహాల నుంచి వచ్చే ఆకర్షణ కారణంగా చందమామ భూమి నుంచి దూరం అవుతుంది. చందమామ వలె భూమిపై సముద్ర అలలు వస్తున్నాయి. అదే లేకపోతే అలలే ఉండవు. చందమామ దూరం జరుగుతున్న కొద్దీ భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం పెరుగుతుంది. ఇక చందమామ లేకపోతే రోజుకు ఇరవై నాలుగు గంటలు కాకుండా ఆరు నుంచి ఎనిమిది గంటలు మాత్రమే ఉంటాయి. చందమామ ఆకర్షణ శక్తి వల్ల భూమి ఇరవై మూడు పాయింట్ ఐదు డిగ్రీల పక్కకు వంగి ఉంటుంది. అందువల్లే భూమిపై ఋతువులు ఏర్పడుతున్నాయి. ఎండాకాలం, వానాకాలం, చలికాలం అన్నిటికీ కారణం చందమామే. చందమామే లేకపోతే అలలు ఉండవు కాబట్టి ఆటోమేటిక్గా భూమి మూడు నాలుగు రెట్లు ఎక్కువ వేగంతో తిరుగుతుంది. ఇది మనకు షాకింగ్ న్యూస్. అంతే వేగంతో తిరుగుతున్నప్పుడు పక్షులు, కీటకాల వంటివి బతికే ఛాన్స్ ఉండదు. సముద్రాల్లో చేపలు, ఇతరత్ర జీవులన్నీ చనిపోతాయి. ఎందుకంటే అవి సముద్రాల కదలికల వల్లే జీవించగలవు. అలల వల్ల వాటికి ఆహారం, ఆక్సిజన్ వంటివి లభిస్తాయి. అవే లేకపోతే ఇక ఆ ప్రాణుల మనుగడ ఉండదు. భూమి వేగం పెరుగుతున్నప్పుడు గాలుల వేగం కూడా పెరుగుతుంది. భరించలేని ఇసుక తుఫాన్లు వస్తాయి. ఇక ఎప్పుడైతే చందమామ ఉండదో భూమిపై సీజన్లు ఉండవు. ఎప్పుడు ఎండే ఉంటుంది. పైగా భూమి తిరిగే వేగం పెరగడం వల్ల సముద్రాలలో సునామీలు వచ్చి తీర ప్రాంతాలు, నగరాలు సముద్ర నీటిలో మునిగిపోతాయి. భూమిపై ఉండే జీవరాశులు, చెట్లు, అడవులు కూడా తీవ్ర ఎండల వల్ల మాడిపోతాయి. కార చిచ్చులు సంభవిస్తాయి. ఉష్ణోగ్రతలు బాగా పెరిగిపోయి చివరకు భూమి నివాసయోగం కాకుండా పోతుంది. విపరీతమైన వాతావరణ మార్పులు వస్తాయి. ఆ తర్వాత అంటార్కిటికా, ఆర్కిటిక్ మంచు మొత్తం కరిగిపోయి సముద్ర మట్టాలు విపరీతంగా పెరిగిపోతాయి. తద్వారా మనుషులు నివసించడానికి సరిపడా భూమి అనేది లేకుండా పోతుంది. ఇలా ఎన్నో విపత్తులు జరగకుండా ఉండేలా చేస్తుంది చందమామ. ఇక భూమి భూమిలా ఉందంటే దానికి కారణం జాబిల్లే. సో ఇది ఫ్రెండ్స్, ఇక చందమామ గురించి మీకు నచ్చిన విషయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టీరియస్ Facts కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.